ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ టీచర్ అవార్డు తీసుకున్న దడాల దుర్గాభవాని భర్త వడ్డీ ఏడుకొండలను కలిపి శారద విద్యానికేతన్ ఎయిడెడ్ హై స్కూల్ విద్యార్థులు, స్కూల్ టీచర్స్ ఘనంగా దుస్సాలువతో సన్మానించి పూలమాలలతో సత్కరించి అవార్డు పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు చిక్కాల వెంకటేశ్వర్లను టీచర్స్ బృందం ఉత్తమ టీచర్గా సన్మానం చేశారు. ప్రధాన ఉపాధ్యాయులు చిక్కాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ దుర్గాభవాని 28 సంవత్సరాల నుంచి స్కూల్కి సేవలను అందిస్తున్నారని, హిందీ సబ్జెక్టులో తన ప్రావీణ్యత చూపుతూ అందరి మన్ననలు పొందుతున్నారన్నారు. తక్కువ సెలవులు పెడుతూ ఎక్కువగా పిల్లలతోనే ఉంటారని ఆయన అన్నారు. ఏడుకొండలు మాట్లాడుతూ అవార్డు తీసుకోవాలి అంటే ఎంతో క్రమశిక్షణ, పట్టుదల, ఎంతో ఓర్పు ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ మేనేజ్మెంట్ కాపగంటి ఉమాశంకర్, కంచర్ల శ్రీనివాసులతో పాటుగా ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
అనుకూలించక ఆ రోజున ఏదో స్కూల్ సింపుల్గా చేసుకోవడము జరిగింది. తర్వాత ఈ రోజున మనం అనుకూలం బట్టి, పరిస్థితిని బట్టి ఈ రోజు జరుపుకోవడం జరిగింది. ఇకపోతే ఈ రోజున జరుపుకోవడానికి కారణం, ప్రతి సంవత్సరం కూడా మన స్కూల్ నుంచి ఒక టీచర్ని సెలెక్ట్ చేసి ఆ టీచర్కి ఉత్తమ టీచర్ కింద అవార్డు ఇవ్వడం జరిగింది. అది గత లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా స్టార్ట్ చేసాం. ఇది ఒక ప్రతి సంవత్సరం కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటాం.
కాబట్టి కొండపు అలంకరణ చిన్నాదేవి గారిని, అనంతలక్ష్మి గారిని, శ్రీదేవి గారిని వేయించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ వడ్డీ ఏడుకొండల గారిని.
అంతేకాకుండా ఒక విశిష్టమైన బహుమతి కూడా అందజేస్తున్నారు మన శారదా ఎడ్యుకేషన్ సొసైటీ మెంబర్ మరియు హెడ్ మాస్టర్ గారు. ఈ సందర్భంగా ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఎక్కడ ఆగకూడదు, ఇంకానే చప్పట్లు. శ్రీ వడ్డీ వీడి ఏడుకొండల గారిని వేదికపై వాళ్ళ.
నాకు అత్యంత మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ నా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.
Okay అమ్మా.
గౌరవనీయులైన కమిటీ సభ్యులకు, టీచర్స్ అందరికీ కూడా నా అభినందనలు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా నా దీవెనలు. ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు అందరికీ. సెప్టెంబర్ 5 సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి పురస్కరించుకుని టీచర్స్ డేగా మనం చేసుకుంటున్నాం. ఆయన 1888లో చెన్నైలో పుట్టడం జరిగింది. మనకు గౌరవం ఏంటంటే ఆయన మన తెలుగువాడే. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా మన Andhra Pradesh లో జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు టీచర్ నుంచి రాష్ట్రపతి వరకు ఎదిగి మన భారతదేశానికి ఎన్నో సేవలు చేయడం జరిగింది. ఆయన రాష్ట్రపతిగా ఉన్న టైంలో ఆయన స్టూడెంట్స్ అలాగే ప్రభుత్వ అధికారులు కూడా, సార్ మీ యొక్క పుట్టినరోజుని మేము జరుపుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఆయన్ని అడగడం జరిగింది.
అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా నా పుట్టినరోజుని టీచర్స్ డేగా మీరు ప్రకటించి చేస్తానంటే నేను పర్మిషన్ ఇస్తాను, అలా చేయండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది. దానికి ప్రభుత్వం ఒప్పుకుని ఈ సెప్టెంబర్ 5ని టీచర్స్ డేగా ప్రకటించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం జరుపుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు ఇక్కడ సన్మాన కార్యక్రమం పెట్టడానికి కారకులైనటువంటి కమిటీ వారికి, అలాగే తోటి టీచర్స్ అందరికీ కూడా దుర్గాభవాని గారిని ఈరోజు ఉత్తమ టీచర్గా ఎన్నిక చేసి ఇక్కడ సన్మానం చేసినందుకు నా తరపున, మా కుటుంబం తరపున అందరికీ కూడా మేము పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే అవార్డు అనేది మామూలుగా రాదండి. అవార్డులో మూడు రకాలు: సేవారంగం, కళారంగం, కవిరంగం, ఇలా రకాలు ఉంటాయి. నేను సేవారంగంలో 3 అవార్డులు తీసుకున్నాను. ఒకటి 2015లో ఢిల్లీలో అంబేద్కర్ నేషనల్ ఫెలోషిప్ అవార్డు నాకు ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. 2016లో హైదరాబాద్లో ట్రూ ఇండియా అవార్డు తీసుకోవడం జరిగింది. అలాగే 2020లో ప్రపంచ శాంతి అవార్డు చెన్నైలో తీసుకోవడం జరిగింది.